Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 24వ భాగాన్ని వినేద్దాం. వంశీ ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు కారు ఆపాడు. మీరు వెళ్ళండి, నేను కార్ పార్క్ చేసి వస్తాను అన్నాడు. అందరూ లోపలికి వెళ్ళారు. శ్రీ, తార నాకు డ్రెస్సెస్ సెలెక్ట్ చేయవా అన్నాడు. నాకేం తెలుస్తుంది మీకేం నచ్చుతాయో అన్నది తార. నీకు ఏవి నచ్చితే అవి నువ్వు తీ, నేను వేసుకుంటాను ప్లీజ్ అన్నాడు శ్రీ. సరే పద అని అందరూ జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళారు. వంశీ కూడా వాళ్ళతో కలుసుకున్నాడు. తార తనకి నచ్చినవి శ్రీ సూట్ అవుతాయా లేదా అని చెక్ చేసి ప్రతిదీ చూసి చూసి సెలెక్ట్ చేసింది. శ్రీ అవన్నీ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్ళి అన్నీ వేసి వేసి చూపించాడు తారాకి. తారా ఏవైతే బాగున్నాయో అన్నదో వాటిలో 10 షర్ట్స్ తీసుకున్నాడు. వాటికి సెట్ అయ్యే విధంగా జీన్స్ తీసుకున్నాడు. వంశీ కూడా తనకి నచ్చినవి తీసుకున్నాడు. గీత వంశీకి హెల్ప్ చేసింది. అనన్య మాత్రం తార దగ్గరే ఉండి తార శ్రీకి షర్ట్స్ చూస్తుంటే అందులో నుండి మంచిగా ఉండేవి చూసి గౌతమ్కి సెలెక్ట్ చేసింది. జెంట్స్ సెక్షన్ అయిపోయినప్పటికీ అందరూ లేడీస్ సెక్షన్ వైపు వచ్చారు. అనన్య గీత డ్రెస్సెస్ చూస్తుంటే తార మాత్రం ఏమీ చూడడం లేదు. నువ్వు చూడడం లేదే ఏమీ అన్నాడు శ్రీ. నాకిప్పుడు ఏమీ వద్దు శ్రీ, చాలానే ఉన్నాయి అన్నది తార. మాకు లేక మేము కొంటున్నామా అన్నది గీత. అలా కాదు గీత, నాకేమీ తీసుకోవాలని అనిపించలేదు. ఏమీ మాట్లాడకుండా చూడు నువ్వు కూడా అన్నది గీత. ఇక తప్పదు అన్నట్టు డ్రెస్సెస్ చూస్తుంది తార. అప్పుడే శ్రీ కంట్లో ఒక శారీ పడింది. Pink colour with gold and green డిజైన్తో చాలా బాగుంది. ఆ శారీని సేల్స్ మ్యాన్ని అడిగి తీయించాడు శ్రీ. తార, ఈ శారీని ట్రై చేయవా అన్నాడు. ఎందుకు శ్రీ, ఇప్పటికే నాకు చాలా శారీస్ ఉన్నాయి, అవే కట్టడం లేదు. కానీ తారకి ఆ శారీ చాలా బాగా నచ్చింది. నేను ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు ప్రేమతో, ఇది నాకు బాగా నచ్చింది, నీకైతే ఇంకా బాగుంటుంది, ప్లీజ్ ఒకసారి ట్రై చేయవా అన్నాడు శ్రీ. గీత అనన్య కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయి, ఏమవుతుంది, తను అంతగా అడుగుతున్నాడు కదా అన్నారు. తార సరే అని ట్రయల్ రూమ్లోకి వెళ్ళింది. వంశీకి ఏదో ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాడు. గీత అనన్య డ్రెస్సెస్లో చూడడం బిజీ అయిపోయారు. శ్రీ తనని ఎవరూ కనిపించడం లేదని మళ్ళీ చుట్టూ ఒకసారి చూసి Tara trial room door close చేసే లోపలే శ్రీ కూడా లోపలికి వెళ్ళాడు. తార ఉలిక్కిపడి వెనక్కి చూస్తుంది. నువ్వేంటిక్కడ అన్నది తార. అంటే నీకేదైనా అవసరం ఉంటుందని అని తారకి దగ్గరగా వచ్చాడు శ్రీ. నాకు నీ హెల్ప్ ఏమీ అవసరం లేదు, నువ్వు వెళ్ళు ముందు బయటకి అన్నది తార. నువ్వు సరిగ్గా కట్టుకోకుండా బయటకి వచ్చావనుకో, అప్పుడు అందరూ నిన్ను చూసి నవ్వుతారు కదా, అందుకని వచ్చాను అన్నాడు శ్రీ. నాకు శారీ కట్టుకోవడం బాగానే వచ్చు అన్నది తార. బయట వాళ్ళని అందాన్ని చూస్తే ఎలా చెప్పు, నేను ఒక్కనే చూడాలని చిన్న స్వార్థం అని తార చేయి పట్టుకొని తన మీదకి లాక్కున్నాడు. తన బుగ్గని అలా నిమిరాడు. శ్రీ అన్నది తార. చెప్పు, నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ వదలవా?
నాకు ఇలాగే బాగుంది అని తన లిప్స్ని టచ్ చేశాడు శ్రీ. ఎవరైనా వస్తారేమో. ఎవరూ రారు, ఒక ముద్దిచ్చే నేను వెళ్ళిపోతా అన్నాడు శ్రీ. తారా సీరియస్గా చూసింది. నువ్వు ఎలా చూసినా నేను వెళ్ళను, ముద్దు పెట్టు వెళ్ళిపోతా అన్నాడు. సరే కళ్ళు మూసుకో అన్నది తార. నువ్వు ముద్దు పెట్టడానికి నేనెందుకు కళ్ళు మూసుకోవడం చెప్పు ప్లీజ్ శ్రీ అన్నది తార. ఇక తప్పదని కళ్ళు మూసుకున్నాడు. తార శ్రీ బుగ్గ మీద ముద్దు పెట్టడానికి ముందుకు వచ్చింది. శ్రీ చిన్నగా ఒక కన్ను తెరిచి చూశాడు. తార బుగ్గ మీద పెట్టే టైంలో శ్రీ తల తిప్పాడు. అంతే, తార ఆ ముద్దుని కాస్త శ్రీ లిప్స్ పైన పెట్టేసింది. Thank you బంగారం, thank you అని తను కూడా గట్టిగా తారా లిప్స్ మీద ముద్దు పెట్టి నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. తారాకి ఒక్క నిమిషం ఏం అర్థం కాలేదు. అర్థమయ్యాక చిరుకోపంతో నవ్వుకుంది. తారా శారీ కట్టుకుని బయటికి వచ్చింది. తారని అలానే చూస్తూ నిల్చుండిపోయాడు శ్రీ. తారా కళ్ళు ఎగరేసి ఎలా ఉన్నాను అని అడిగింది. సూపర్గా ఉన్నావు అన్నట్టుగా చూపించాడు శ్రీ. గీత, అనన్య కూడా చాలా చూసి చాలా బాగుంది అన్నారు. వీళ్ళతో పాటు వేరే ఇంకో రెండు కళ్ళు తారని గుచ్చుగుచ్చి చూశాయి. తార లోపలికి వెళ్ళి శారీ చేంజ్ చేసుకుని వస్తూ ఒక అతన్ని చూసుకోకుండా డాష్ ఇచ్చింది. తార అతని వైపు చూసి సారీ అని చెప్పి వచ్చేసింది. అతను గోగుల్స్ తీసి తారని చూస్తూ what a stunning beauty అని, నిన్ను చిత్రీకరించడానికి ఏ చిత్రకారుడు సరిపోడు, నీ అందాన్ని చెక్కడానికి ఏ శిల్పి సరికాడు, నీ మాటల తీయదనాన్ని తెలుపుటకు చిలుక పలుకలే సరిపో, నిన్ను వర్ణించడానికి ఆ వర్ణమాల సరితూగదు, నీ నడుములోని వంకను మెలిపెట్టడానికి ఆ నెలవంక సరిరాదు, ఇంత అందాన్ని గెలుచుకోకపోతే నా జీవితం వ్యర్థమే కదా అని తార వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఇంతలో ఎవరో ఎక్స్క్యూజ్ మీ అని అతన్ని పిలిచారు. అతను అటు వెళ్ళి మాట్లాడి వచ్చేసరికి తార వాళ్ళు కనిపించలేదు. అక్కడే ఉన్న సేల్స్ మ్యాన్ దగ్గరికి వచ్చి ఇంతకు ముందు ఇక్కడ ఉన్నారే వాళ్ళు ఎటు వెళ్ళారు అని అడిగాడు అతను. చూడలేదు సార్ అన్నాడు సేల్స్ మ్యాన్. ఓ షిట్, మిస్ అయింది, ఎటు వెళ్ళుంటుంది అని మళ్ళీ ఏదో స్ట్రైక్ అయినట్టు బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు అతను. అక్కడ కూడా తారా కనిపించలేదు. నిరుత్సాహంతో ఈ సిటీలో ఎక్కడిని వెతకాలని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇవేమీ తెలియని తారా హ్యాపీగా ట్రయల్ రూమ్లో శ్రీ చేసిన చిలి పనులు గుర్తు వచ్చి నవ్వుకుంటూ వచ్చింది. శ్రీకి ఆ శారీ ఇచ్చి తీసుకోమంది. శ్రీ శారీతో పాటు ఇంకో 3 డ్రెస్సెస్ సెలెక్ట్ చేశాడు. తారా వద్దు వద్దని అంటున్నా కూడా అన్నీ తీసుకుని బిల్ పే చేసి వచ్చేశారు. గీత కవితకి ఫోన్ చేసి మా కోసం ఎదురు చూడొద్దు, మేం బయటే తినేసి వస్తాం అని చెప్పింది. అందరూ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళారు. వీళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి ప్రసాద్ గారు, గీత ఫాదర్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. డాడీ పడుకోలేదా మీరు ఇంకా అని అడిగారు. మీకోసమే వెయిట్ చేస్తున్నాను గీతు. శ్రీ, తార, అనన్యని పరిచయం చేసింది ప్రసాద్ గారికి గీత. ముగ్గురు నమస్తే అంకుల్ అన్నారు. నమస్తే, కూర్చోండి అని రేపు 11 గంటలకి మీరు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది అన్నారు ప్రసాద్. సీనియర్ డాక్టర్స్ మీకు welcome party arrange చేశారు, సో మీరు దానికి అటెండ్ అవ్వాలి. మీరు జాయినింగ్ 3 డేస్ తర్వాత అయినా జాయిన్ అవ్వచ్చు. దానికి అందరూ సరే అన్నారు.
మరిచాను, welcome party అయిన తర్వాత మన హాస్పిటల్ పక్కనే ఉన్న ఇల్లుని ఒకసారి చూసి మీకు ఇంకా ఏం కావాలో చెప్తే అరేంజ్ చేస్తాను. ఓకే డాడీ, మేము చూసాక చెప్తాం అన్నది గీత. ఎందుకు అంకుల్ మీకు శ్రమ, మేమే ఏదో ఒకటి అరేంజ్ చేసుకునే వాళ్ళం కదా అన్నాడు శ్రీ. అది మీకు హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తున్న హౌస్, అదీ కాక గీతు వంశీ కూడా మీతోనే ఉంటామంటున్నారు, అది 5 బెడ్రూమ్ హౌస్ అన్నాడు ప్రసాద్. కాంతమ్మ సర్వెంట్ మీతోనే ఉంటుంది, ఇక్కడ సర్వెంట్స్ దొరకడం చాలా కష్టం, ఇక వెళ్ళి పడుకోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. సరేనని అందరూ పడుకోవడానికి వెళ్ళారు. ప్రసాద్ గారు కూడా వెళ్ళారు. శ్రీ ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. తార అక్కడ సోఫా లాంటిది ఏమీ లేకపోయేటప్పటికీ బెడ్ మీద పడుకోవడానికి సంశయిస్తుంది. నేనేమీ నిన్ను కొరుక్కొని తినను కానీ వచ్చి పడుకో అన్నాడు శ్రీ. తార బెడ్ మీద కూర్చుంది. శ్రీ కూడా లేచి కూర్చున్నాడు. నువ్వేంటి ఇలా వచ్చేసావు, రాకూడదా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అని చిన్నబుచ్చుకున్నాడు శ్రీ. అలా అని కాదు అత్తయ్య, అత్తయ్య మావయ్య వాళ్ళు ఏమనుకుంటారు అన్నది తార. తారా చేయి చేతిలోకి తీసుకుని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేది నాకు తెలీదు, నాకు ఏదనిపిస్తే అది చేస్తాను. నువ్వు అలా హగ్ చేసుకుని వచ్చేసావు, నువ్వు వెళ్ళిపోతుంటే ఏదో తెలియని బాధ, నా నుండి ఏదో వేరే పడుతున్నట్లుగా బాధ, ఇది అని చెప్పలేను అంతే. వెంటనే వెళ్ళి టికెట్స్ కోసం అడిగాను, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్ ఉందని అన్నారు. అంతే, టికెట్ తీసుకుని నీ వెనకే వచ్చేసాను అని తను ఎలా వచ్చాడో చెప్పసాగాడు. శ్రీ టికెట్ తీసుకుని, డాడీ నేను ఢిల్లీ వెళ్తున్నాను. ఇప్పుడెందుకురా అన్నాడు రఘురాం. ఏమో తెలీదు డాడీ, వెళ్ళాలనుకుంటున్నాను, టికెట్ కూడా తీసుకున్నాను అన్నాడు. వసు కూడా అర్థం చేసుకుని, వెళ్ళనివ్వండి, నువ్వు వెళ్ళిరా శ్రీ జాగ్రత్తగా అన్నాడు. శ్రీ వసుని హగ్ చేసుకుని, మా మంచి అమ్మ అన్నీ అర్థం చేసుకుంటుంది అని హగ్ చేసుకున్నాడు. తార జాగ్రత్త అన్నది వసుంధర. అలాగే అని జానకమ్మ గారి దగ్గరికి వెళ్ళొస్తానా అని వెళ్ళాడు. జాగ్రత్త ఇద్దరు అని రఘురామ్ గారికి వైపు చూసి, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న మనస్పర్ధలు వాళ్ళే సర్దుబాటు చేసుకోవాలి రఘు, మనం కల్పించుకోకూడదు అన్నది జానకమ్మ. అంతేలే అమ్మ, పదండి వెళ్దాం అని ఇంటికి బయలుదేరారు. అలా వచ్చేసానన్నమాట అని వంశీకి ఫోన్ చేసి చెప్పాను అన్నాడు శ్రీ. వాడు సరేరా, నువ్వు వచ్చేంత వరకు ఇక్కడే వెయిట్ చేస్తాం అని చెప్పాడు. కానీ మీ ఫ్లైటే లేట్ అయింది. తారా, నేను చెప్పేది బాగా విను. ఏం చెప్తాడా అని తారా శ్రీ వైపు చూసింది. ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి మరుపురాని ఒక కలలా వచ్చావు. సముద్రంలో ఒక అలలా వచ్చి ఎన్నో అలజడులు సృష్టించావు. నన్ను నా దగ్గర నుండి లాగేసుకున్నావు. నన్ను పూర్తిగా నీ వంశం చేసుకున్నావు. నా హృదయంపై గీసుకున్న నీ పేరుని ఏ కొత్త గాలి చెరిపేయలేకపోతుంది. నాలో చిక్కుకుపోయిన నీ రూపాన్ని మనసు బయటకి నెట్టలేకపోతుంది. ఆ పేరులో నీ పాత ఊపిరి అలాగే ఉండిపోయింది.
అందుకేనేమో ప్రేమ అనేది నమ్మలేని అనుభూతి. నిజమా అబద్ధమా అని వాదించుకునే లోపే నిజానికి అబద్ధానికి మధ్య మాటల యుద్ధం జరిగిపోయింది. నీకు నాకు జరిగింది గొడవ కాదు, అది నిశ్శబ్ద విప్లవం, ఒక అనుమానపు ఆయుధం. వీలైతే నన్ను క్షమించి ఒక అవకాశం ఇవ్వు, గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా. ఏ కష్టం నీ దరిదాపుల్లోకి రానివ్వను. ఇంతకంటే ఇంకేమీ చెప్పలేను బంగారం అని తార చేతి మీద ముద్దు పెట్టి పడుకో, లేట్ అయింది, మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలిగా అని అటు తిరిగి పడుకున్నాడు. తార ఇటు తిరిగి పడుకొని శ్రీ మారాడని అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఏ ప్రియా లేక ఇంకెవరైనా వస్తే మళ్ళీ నన్ను వదిలేసి వెళ్తే నేనేం చేయాలి? ఇప్పుడైతే తన దూరమైన తన జ్ఞాపకాలతో బ్రతికేస్తా, కానీ దగ్గరయ్యాక దూరమైతే నేను తట్టుకోలేను. ఇప్పుడు నేనేం చేయాలి? తనని యాక్సెప్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది. కానీ కొన్ని రోజులు ఇలాగే ఉంటాను, తన మీద పూర్తి నమ్మకం కుదిరాకే దగ్గరవుతాను అని మనసులో అనుకుంది. అలాగే బంగారం, నా మీద పూర్తి నమ్మకం కుదిరాకే దగ్గరవు, సరేనా అన్నాడు శ్రీ. హా, ఇంకో ప్రియ లేక లతో వచ్చినా నేను నిన్ను వదిలి వెళ్తానని కలలో కూడా అనుకోవద్దు, నేను నిన్ను వదిలిపెట్టిపోను అన్నాడు. అమ్మో, ఈయనకి నా మనసులో మాటలు కూడా వినిపిస్తున్నాయే అనుకుంది తార. చెప్పానుగా, నీ మనసు నా దగ్గరే ఉన్నప్పుడు నీ ప్రతి మాట నాకు తెలుస్తుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో, గుడ్ నైట్ అన్నాడు. తార గప్చిప్గా పడుకుంది. మార్నింగ్ 6 గంటలైంది. తార కళ్ళు తెరిచేటప్పటికి తనని శ్రీ గట్టిగా కౌగులించుకుని పడుకుని ఉన్నాడు. చిన్న పిల్లాడిలా అమ్మ తనని వదిలేసి ఎక్కడైనా వెళ్ళిపోతుందేమో అని ఎలా పట్టుకుంటాడో అలా అమాయకంగా తనని పట్టుకొని పడుకున్నాడు. ముద్దుగా పడుకుని ఉన్న శ్రీని చూస్తుంటే తారకి ముద్దొచ్చి నుదుటి మీద అడ్డదిడ్డంగా ఉన్న వెంట్రుకలని సరిచేసి బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టింది. అని తారతో పాటు శ్రీ కూడా వెల్లకిలా తిరిగాడు. తార శ్రీ మీదకి వచ్చింది. శ్రీ కళ్ళు మూసుకునే ఉన్నాడు. నిద్రపోతున్నాడా లేక లేచాడా అని తార శ్రీని పరీక్షగా చూస్తుంది. తార చూసింది చాలు కానీ పెట్టు అన్నాడు శ్రీ. ఏంటి పెట్టేది అన్నది తార. ముద్దు అయినా ముద్దు పెట్టాలనిపిస్తే నిద్రపోయే వాళ్ళకి పెడతారు ఎవరైనా, అది కూడా చిన్న పిల్లలకి పెట్టినట్లు అన్నాడు శ్రీ అన్నాడు తారని. లేలే, ముద్దు లేదు ఏమీ లేదు, హాస్పిటల్కి వెళ్ళాలిగా అని విడిపించుకుని లేచింది తార. ఇది అన్యాయం, అలా ఊరించి వెళితే ఎలా చెప్పు, చిన్న పిల్లోడు అని కూడా లేకుండా అలా ఆశ పెట్టొచ్చా అన్నాడు శ్రీ. నేను అలిగా అని యాక్ట్ చేస్తున్నాడు. తార నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. శ్రీ కూడా తారని తలుచుకుంటూ అలాగే ఆలోచిస్తూ పడుకుని ఉన్నాడు. తార ఫ్రెష్ అయి వచ్చి రెడీ అవుతుంది. శ్రీ తార రెడీ అవుతుంటే అలాగే చూస్తున్నాడు. తార ఏంటి అన్నట్టుగా చూసింది. శ్రీ తార దగ్గరగా వచ్చి తార గడ్డం అట్టి పైకి లేపి తనని చూస్తూ ఇలా అన్నాడు. చిరునవ్వులు చిందిస్తూ కనుసైగలతో పలకరిస్తూ అర్థం కాని మౌన గీతమేదో వినిపించావు. మంచు తెరల్లో ఆ నవ్వుల వర్షంలో అరవిరిసిన అందంతో తెలియకుండా నా వైపే చూస్తూ నా హృదయాన్ని నీ వైపే మళ్లించావు. నా మదిలో ఒక దేవతగా నిలిచావు. చివరికి నా జీవితమే నువ్వయ్యావు. నువ్వు లేని రోజు అంటూ వస్తే నా ప్రాణం ఈ ప్రాణాన్ని కూడా వదిలేస్తాను అని తారని గట్టిగా కౌగిలించుకున్నాడు. తార కూడా శ్రీ ప్రేమ మాయలో పడి పడి కొట్టుకుంటూ ప్రేమగా శ్రీని హత్తుకుంది. ప్రేమకున్న పవర్ అలాంటిది మరి. ఎలాంటి వారినైనా మాయ చేస్తుంది, గారడీ చేస్తుంది. అలా ఎంతసేపు ఉన్నారో తెలీదు. శ్రీ ఫోన్ మోగింది. వెంటనే శ్రీ తారని వదిలి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఫోన్ చేశారు రఘురామ్ గారు. కాసేపు ఆయనతో మాట్లాడి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళాడు. తార రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది. పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చింది. అప్పుడే ప్రసాద్ గారు జాగింగ్ నుండి వచ్చారు. తార గుడ్ మార్నింగ్ అంకుల్ అన్నది. గుడ్ మార్నింగ్ సితారా, అప్పుడే లేచేసావా? వీళ్ళు చూడు ఇంకా లేవలేదు, 8 అవుతున్నా. చెప్పి చెప్పి నాకు విసుగు రావాల్సిందే గాని వీళ్ళు మారరు అన్నాడు ప్రసాద్. తార అప్పుడే లేచి చేసేది కూడా ఏముంది చెప్పండి, అంతా పని వాళ్ళు చేస్తారు కదా, నాకంటే మొదటి నుండి అలవాటే, ఒక్కసారి లేచానంటే అసలు నిద్ర పట్టదు అన్నది తార. గీత కూడా నీ ఏజే కదా, కనీసం ఆడపిల్లకి ఉండవలసిన లక్షణాలు ఏమన్నా ఉన్నాయా అంటే అవి కూడా లేవు. గీతు అంటే చిన్నపిల్ల, కనీసం మీ ఆంటీ అయినా లేచిందా అని నిట్టూర్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. తారా వెళ్ళి అందరినీ లేపింది. అందరూ రెడీ అయ్యి 9:30కి డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరారు. అందరూ షార్ప్కి 11కి వచ్చేయండి అన్నాడు ప్రసాద్ గారు. అందరూ సరేరని బ్రేక్ఫాస్ట్ తిన్నారు. ప్రసాద్ గారు తినేసి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. వీళ్ళు తినేసి కాసేపు అలా బయట స్పెండ్ చేసి వెళ్దాం పదండి అని బయలుదేరారు. కవిత గారికి ఆఫ్టర్నూన్ భోజనానికి రమ్మని చెప్పారు. హాస్పిటల్లో టైం 10:45. ఐదుగురు హాస్పిటల్కి వచ్చారు. నేరుగా ప్రసాద్ గారి ఛాంబర్కి వెళ్ళారు. 11 గంటలకి ప్రసాద్ గారు వీళ్ళని తీసుకుని ఆడిటోరియంకి వెళ్ళారు. అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉన్నాయి. ఆల్రెడీ సీనియర్ డాక్టర్స్ వచ్చి కూర్చుని ఉన్నారు. మీడియా కూడా ఆ న్యూస్ కవర్ చేయడానికి వచ్చి ఒక పక్కన కూర్చున్నారు. గెస్ట్లంతా వచ్చి ఒక్కొక్కరిగా స్టేజ్ మీదకి వచ్చి కూర్చున్నారు. ప్రసాద్ గారు హాస్పిటల్ ఎండీగా డాక్టర్ వృత్తి గురించి, డాక్టర్ పేషెంట్స్తో ఎలా వ్యవహరించాలి అనేవి చాలా క్లుప్తంగా చెప్పారు. వాళ్ళు లాంచ్ చేయబోయే న్యూ బ్రాంచెస్ ఎక్కడెక్కడ అంటే ఏ ఏ సిటీలో పెడుతున్నారో కూడా చెప్పారు. వాటికి మెడికల్ డైరెక్ట్స్ని త్వరలో అనౌన్స్ చేస్తామని చెప్పారు. అంతే, చప్పట్లతో ఆడిటోరియం మోగిపోయింది. నెక్స్ట్ కొంతమంది guest Prasad group of hospitals ఎలాంటి సర్వీస్ చేస్తున్నాయో చెప్పారు. తర్వాత వీళ్ళ ఐదుగురిని పిలిచి అందరికీ పరిచయం చేసి వాళ్ళకి సీనియర్స్ డాక్టర్స్ అలాట్ చేశారు. డాక్టర్ స్వేచ్ఛ గైనిక్, గీతకి అనన్యకి, డాక్టర్ వరుణ్ కార్డియాలజిస్ట్, శ్రీకి వంశీకి, డాక్టర్ సంజయ్ పీడియాట్రిషియన్ తారకి. డాక్టర్ స్వేచ్ఛ, డాక్టర్ వరుణ్ ఉన్నారు కానీ డాక్టర్ సంజయ్ మాత్రం లేడు. ఏదో పర్సనల్ వర్క్ ఉందని రాలేదు. వీళ్ళు ముగ్గురు కలిసి గైడ్ లైన్స్ ఇస్తారు. ప్రోగ్రామ్ అయ్యాక హౌస్ చూడ్డానికి వెళ్ళారు. ఇల్లు చాలా బాగా నచ్చింది తారకి. ఇంకా ఏమేమి మోడిఫికేషన్స్ కావాలో చూసుకొని రెస్టారెంట్కి వెళ్ళారు. వీళ్ళు 3 డేస్ జాలీగా గడిపి 4th day హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ సీనియర్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారు. తారకి మాత్రం డాక్టర్ సంజయ్ ఎవరో తెలియక ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళింది.
ప్రసాద్ గారు నర్సుని పిలిచి డాక్టర్ సంజయ్ని పిలిపించారు. ఎస్ డాక్టర్ అంటూ లోపలికి వచ్చాడు Sanjay. Doctor Sanjay, meet doctor Tara, మీ జూనియర్, తనకి గైడ్లైన్స్ మీరే జాగ్రత్తగా ఇవ్వండి అన్నాడు. ష్యూర్ డాక్టర్ అని తార వైపుకు తిరిగి హాయ్ డాక్టర్ సితారా అని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి చాపాడు సంజయ్. నమస్తే డాక్టర్ సంజయ్ అన్నది తార. నమస్తే. ఇంకేమీ చేయలేక బాబు హ్యాండ్ వెనక్కి తీసుకున్నాడు. ఇదే వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మిస్ అయ్యావు అనుకున్నా, కానీ నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావని అనుకోలేదు అని మనసులో అనుకున్నాడు. పదండి నా క్యాబిన్కి వెళ్దాం అని తారని తీసుకుని వెళ్ళాడు. తారకి దగ్గరుండి అన్నీ చెబుతున్నాడు. తార మంచి డాక్టర్ గైడ్లైన్స్ దొరికిందని సంబరపడింది. కానీ బాబు మనసులో ఏముందో తెలియదు కదా. అలా డేస్ పాస్ అవుతున్నాయి. హౌస్ రెడీ అవ్వగానే అందరూ ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఇంటికి కావలసిన ఫర్నిచర్ మొత్తం దగ్గరుండి సెలెక్ట్ చేసుకున్నారు. తార, గీత, అనన్య ఇంటిని వాళ్ళకి కావలసిన విధంగా డెకరేట్ చేసుకున్నారు. ఒకరోజు తార బాల్కనీలో నిల్చొని చంద్రుని చూస్తూ ఉంది. వెన్నెల రాత్రి, చల్లగా వీస్తున్న గాలులు, ప్రసరిస్తున్న చంద్రకిరణాలు, హాయి కలిగించే వాతావరణం. శ్రీ సైలెంట్గా వచ్చి తారని హత్తుకుని, ఏం చేస్తున్నావు బంగారం, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు అని అడిగాడు. చంద్రుని చూస్తున్న తార, చూడు ఎంత అందంగా ఉన్నాడు అన్నది. అందని జాంపండులా తోబూచులాడుతున్నాడు. చంద్రుడు భూమి మీద వన్నెల వెన్నెల వర్షం కురిపిస్తున్నాడు. తన చల్లని తెల్లని వెన్నెల అంతటా పడుతుంది. మెత్తని పుత్తడి వెన్నెల భూమి ఒంటిని హత్తుకుంది. పండు వెన్నెల మనసు నిండా వెన్నెలలా హాయిగా ఉంది. మనసు బాగుంటే చందమామ అందంగా కనిపిస్తుంది. చూసే దృష్టిని బట్టే అందము ఆనందమును. అయినా ఈ వెన్నెల ఎదురుగా ఉంటే ఇక ఆ వెన్నెల ఎందుకు నాకు అని తార కళ్ళల్లోకి చూస్తూ, వెన్నెలకి ఉంటుందా నీలా చల్లని మనసు, పువ్వులకి ఉంటుందా నీలా విరబూసే నవ్వు, హంసలకు ఉంటుందా నీలా వయ్యారి నడక, కోకిలకి ఉంటుందా నీలా మధురమైన స్వరం, జలపాతానికి ఉంటుందా నీలా అందాల హొయలు. ఈ చల్లని వెన్నెలలో ఇంతటి చక్కని కన్య సమీపంలో ఉంటే నా మదిలో కలిగెను అలజడి, నేనెట్టా ఆపేది నా మది అల్లరి. చల్లని వెన్నెల్లో నా ఒడిలో నిద్రపో, అల్లరి మానుకొని నా మదిలో ఒదిగిపో, ఈ ప్రేమికుడి అందమేమిటో కాస్త వినరాదు అంటూ ముద్దుల వర్షం కురిపించాడు. అలాగే తారని ఎత్తుకుని తీసుకెళ్లాడు. తారని బెడ్ మీద పడుకోబెట్టి తనని గట్టిగా కౌగులించుకుని పడుకున్నాడు. వెన్నెల కాంతిలో శ్రీముఖం మరింత మెరిసిపోతుంది. కోటేరు ముక్కు, చిన్ని నుదురు, అందమైన పెదవులు, వాటిపై తన మగసిరి చూపించే మీసం. అసలు శ్రీ అందమంతా ఆ మీసంలోనే ఉంది. తార మెల్లగా వంగి శ్రీ పెదాల చివరన ముత్యమంత ముద్దు పెట్టింది. తన మీసానికి తగిలి తగలకుండా. చిత్రం, శ్రీ లేవలేదే, అప్పుడే నిద్రలోకి జారుకున్నాడా ఏంటి?
మీసం చివరి నుంచి తన చెంపను స్పృశిస్తూ చెవి వెనుక మృదువైన ఒక ముద్దు, కిందికి జారుతూ మెడమీదే ఒక ముద్దు, నా కోసం కట్టిన గుడిని పదిలపరిచిన తన హృదయంపై ఒక చిన్న ముద్దు, నా ప్రేమనంతా కలబోసి తన అరచేతిలో ఒక సున్నితమైన ముద్దు, నా ప్రేమను అంగీకరించినందుకు నుదుటి మీద మరో ముద్దు, మూతలు పడ్డ కనురెప్పల మీదే లేలేత ముద్దు. శ్రీకి ఇంకా మెలకువ రావడం లేదే, నా తాకిడిలో జీవం లేదా, లేక ఆట పట్టిస్తున్నాడా? శ్రీ శ్రీ అని పిలుస్తున్నా లేవడం లేదే, ఇక లాభం లేదు, గట్టిగా తట్టాల్సిందే. శ్రీ లే అని గట్టిగా ఊపుతూ కింద పడింది. ఛా, ఇదంతా కల. ఆఖర్లో డార్లింగ్ అని శ్రీ నన్ను పిలిచినట్టు కూడా అనిపించింది. దెబ్బకి మత్తు వదిలిపోయింది అనుకుంటూ పైకి లేచి టైం చూసింది. టైం 5 అయింది. అమ్మో, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమైతాయంటారే, నిజంగా జరుగుతుందా అలాగా అని ఆలోచిస్తూ మళ్ళీ పడుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.